ఇంటర్మీడియట్ విద్య అభ్యసిస్తూనే భారత సైన్యంలో ఉద్యోగాన్ని సాధించడంలో విశేష కృషి చేస్తున్న విద్యా సంస్థ ద్రోణాచార్య విద్యా సంస్థ అని అన్నారు. ఎస్వీజేసీ ద్రోణాచార్య విద్యా సంస్థల చైర్మన్ ఊటుకూరి మైపాల్ రెడ్డి నేడు ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీలో ఇంటర్మీడియట్ పూర్తి చేసుకున్న విద్యార్థులు భారత సైన్యంలో సెలెక్ట్ అయిన సందర్భంగా వారిని కళాశాలకు పిలిపించి ఘనంగా సన్మానించిన ఎస్వీజేసీ విద్యా సంస్థలు. ఈ సందర్భంగా ఎస్వీజేసీ ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీ విద్యా సంస్థల డైరెక్టర్ సింహాచలం హరికృష్ణ మాట్లాడుతూ, మా డిఫెన్స్ అకాడమీలో ఇంటర్మీడియట్ చదువుతూనే దేశ సైన్యంలో సుమారు ముప్పై ఎనిమిది మంది సెలెక్ట్ అయ్యారని చెప్పుకోవడం ఎంతో గర్వకారణంగా ఉందన్నారు. ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీలో అత్యున్నతమైన శిక్షణను అందించడానికి నైపుణ్యం గల కోచ్లు ఉన్నారని, అదేవిధంగా అత్యున్నతమైన ప్రమాణాలు కలిగినటువంటి విశాలమైన మైదానం కలదని అన్నారు. విద్యార్థులకు శిక్షణ అందించిన కోచ్లకు మరియు సెలెక్ట్ కాబడిన యువకుల తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు. అదేవిధంగా భారత సైన్యంలో శిక్షణను పూర్తి చేసుకుని పలు ప్రాంతాల్లో విధులను కొనసాగిస్తున్న అభ్యర్థులు మాట్లాడుతూ, ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీలో ఇంటర్మీడియట్ చదువుతూనే సైన్యంలో ఉద్యోగం సాధించామని, ఇక్కడ అత్యున్నత ప్రమాణాలతో కూడిన శిక్షణను అందిస్తారని, శిక్షణ తీసుకోవడంతో పాటు ఒక గొప్ప లక్ష్యాన్ని ఏర్పరచుకొని ఆ లక్ష్యానికి తగ్గట్టు చాలా కష్టపడితేనే ఉద్యోగం సాధించగలమని తెలిపారు. ఇంటర్మీడియట్ విద్యా స్థాయిలోనే ఉద్యోగాన్ని సాధించడం చాలా గర్వంగా ఉందన్నారు. కళాశాల యాజమాన్యానికి, తల్లిదండ్రులకు కృతజ్ఞతలను తెలియజేశారు.
Stood in front of you, they are giving services to our, our Mother India. What a, right now, right now, right now, they are representing you. I say, definitely motivate you. Someday, someday, some academic you look like that one. That is the main intention of S V J C organization. Those participants. One, two, one, two, three, one, two, one, two, three.
S V J C Dronacharya defence అకాడమీకి నుంచి రెగ్యులర్ విత్ ఇంటర్మీడియట్ ద్వారా సక్సెస్ఫుల్ అయినటువంటి ఇండియన్ ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ పిల్లల ఫెలిసిటేషన్ని చేస్తున్నామని చెప్పడానికి ఎస్విజేసి ఆర్గనైజేషన్ గర్వపడుతూ ఉంది. ఎందుకంటే నిజాయితీ గల విద్యా సంస్థలో నిజాయితీ గల సక్సెస్ అనేది ఎస్విజేసి యొక్క ట్యాగ్లైన్. దానికి నిదర్శనం ఈరోజు మా డిఫెన్స్ పిల్లలు రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ ఎంతైతే అద్భుతంగా సక్సెస్ అవుతూ ఉందో, మాకున్నటువంటి లిమిటెడ్ స్ట్రెంత్ ద్వారా స్పాన్ ఆఫ్ ఈ టూ అకాడమిక్ ఇయర్స్లో రెగ్యులర్ విత్ ఇంటర్మీడియట్ తోటి ముప్పై ఎనిమిది మంది పిల్లలు మా ఎస్విజేసి క్యాంపస్ నుంచి ఈరోజు భారత స్థాయిలో ఆర్మీలో సర్వీస్ చేయడానికి వెళ్తున్నారంటే గర్వపడతా ఉంది. దానికి లైవ్ ఎగ్జాంపుల్ ఒక just one two months back success అయినటువంటి పిల్లల్ని ఈరోజు మీరు మా బ్యాక్ సైడ్ చూడొచ్చు. ఆ పిల్లల్ని తీసుకొచ్చి ఇన్స్పిరేషన్ ద్వారా, పిల్లల్ని ఫెలిసిటేట్ చేయడం ద్వారా, వాళ్ళని సన్మానించడం ద్వారా చాలామంది పిల్లలకి మోటివేషన్, ఒక రకమైనటువంటి రోల్ మోడల్ అవుతున్నటువంటి బేస్ తోటి ఈరోజు ఎస్విజేసి ఆర్గనైజేషన్ ఈ అద్భుతమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అంటే భారతదేశానికి సర్వీస్ చేయడం అనేది ఒక గొప్ప అనుభూతి. అలాంటి అనుభూతి ఆశయంతో, ఆలోచనతో ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్లో చేరిన పిల్లల్ని సక్సెస్ చేసి పంపించామన్నందుకు మేము కూడా భారత మాత యొక్క రుణాన్ని తీర్చుకున్నామని ఎస్విజేసి మేనేజ్ పక్షాన మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాం.
Karimnagar S V J C college the best అని తెలిసింది. నేను ఇక్కడికి వచ్చి త్రీ ఇయర్స్ అయింది. త్రీ ఇయర్స్ ముందు ఇక్కడ జాయిన్ అయ్యాను. టూ ఇయర్స్ కోచింగ్ తీసుకున్నాను. టూ ఇయర్స్ తర్వాత ఒక ఎగ్జామ్ రాశాను. ఎగ్జామ్లో సక్సెస్ అయ్యాను. ఇక్కడే ట్రైనింగ్, ఇక్కడే కోచింగ్ చేశాను. దాని ద్వారా ఈవెంట్స్ కూడా సక్సెస్ అయ్యాను. నాకు జాబ్ ఇక్కడే వచ్చింది. ఎస్విజేసి కాలేజీ సక్సెస్ కావాలి అని అంటే బెస్ట్ దాన్ని ఎంచుకొని బెస్ట్ కాలేజీలో జాయిన్ అయితే సక్సెస్ అనేది దాని అంతటా అదే వస్తుంది. లక్ష్యం ఎంత ఉండాలి అని అంటే మనం పెట్టుకున్న టార్గెట్ కంటే పెద్దగా ఉండాలి. దాని సక్సెస్ అలా వస్తుంది. The best ఎంచుకుంటే ఎప్పుడైనా the best ఉంటుంది. టార్గెట్ ఎప్పుడైనా పెద్దగా ఉంటేనే బాగుంటుంది. సక్సెస్ కావాలంటే దానికోసం కష్టపడాలి, డిసిప్లిన్గా ఉండాలి, మంచి కాలేజీలో జాయిన్ అవ్వాలి, మంచి గురువు ఉంటేనే దానికి సక్సెస్ అవుతుంది. డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఇక్కడ ఇంటర్ ఇంటర్మీడియట్ విత్ డిఫెన్స్ తీసుకున్నాను, ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్ అకాడమీ. నేను నాకు ఇంటర్ సెకండ్ ఇయర్లో జాబ్ వచ్చింది. ఈ ఈ ఎస్విజేసి ద్రోణాచార్య నాకు లైఫ్ ఇచ్చింది. ఏంటంటే గ్రౌండ్ పరంగా కానీ, ఇక్కడ ఉండే డిసిప్లిన్ పరంగా కానీ, కాలేజ్ పరంగా కానీ అన్ని ఫెసిలిటీస్ మంచిగా ఉంటాయి. ప్లస్ ఏంటంటే గ్రౌండ్ కూడా మంచి గ్రౌండ్, పెద్ద ట్రాక్ ఉంటుంది. మంచిగా పొద్దున పొద్దున గ్రౌండ్ ఉంటుంది, సాయంత్రం గ్రౌండ్ ఉంటుంది. అంటే మోటివేట్ చేస్తూ గ్రౌండ్ చేపిస్తూ మమ్మల్ని ఇంత ఇంత స్థాయికి తీసుకొచ్చింది ఎస్విజేసి ద్రోణాచార్య డిఫెన్స్.